Hello అండి, welcome back to our channel Six of Wands 1176. ఇవి టంబుల్ స్టోన్స్ అంటారండి వీటిని. ఇవి ఒకటి rose quartz and black one pyrite. Okay, so అవి కూడా ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. దాని ప్రైస్ ఎంత ఏంటి అనేది నా వాట్సాప్ నెంబర్కి కాల్ చేస్తే నేను చెప్తాను. కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. ఓకే, సో అవి పాజిటివ్ ఎనర్జీ కోసం అలా యూజ్ చేస్తారు. నార్త్ కార్నర్లో, నార్త్ సైడ్, మీ ఇంట్లో నార్త్ సైడ్ ఒక గ్లాస్ బౌల్లో వేసి అవి పెట్టుకోవాలి ఆ టంబుల్ స్టోన్స్. అంటే వాస్తు దోషాలు ఉన్నా, ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది రిమూవ్ చేస్తుంది అన్నమాట. ఓకే, సో ఆర్డర్ చేయాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. Okay, so personal reading, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి రీడింగ్స్ బుక్ చేసుకోండి. అండ్ ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చూద్దాం. Okay, Knight of Cups. So ఇక్కడ మీ పర్సన్ మీకు అపాలజీ చెప్పి ఇక్కడ సిచ్యువేషన్ని మళ్ళీ పీస్ఫుల్గా చేద్దామని చూస్తున్నారు. ఒక డీప్ కనెక్షన్ ఈ పర్సన్ పెట్టుకున్నది మీతో ఒక డీప్ కనెక్షన్. బట్ మీకు మెసేజ్ చేయడమో, కాల్ చేయడమో, లేదా మీకు రెస్పాండ్ అవ్వకపోవడమో ఏదో చేశారు ఈ పర్సన్. అందుకే మీరు చాలా కోపంగా ఉన్నారు ఇక్కడ. ఓకే, ఈ పర్సన్ ఒక మేష, సింహ, ధనుష్ రాశులకు చెందిన పర్సన్. ఈ పర్సన్ మీ పైన చాలా ప్యాషనేట్ ఎనర్జీతో ఉన్నారు. Okay, so peace of mind అనేది లేదు మీకు. బట్ ఈ పర్సన్ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మీతో డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఎక్కడో ఒక చోట ఈ పర్సన్ కనిపిస్తూ ఉంటుంది, మీరే తన ఫ్యూచర్ అని. ఓకే, సో అందుకే ఆ కార్మిక్ సైకిల్ ఏదైతే ఉందో అది ఎండ్ అయ్యి ఒక బ్రాండ్ న్యూ సైకిల్ మీ ఇద్దరి మధ్య స్టార్ట్ అవబోతుంది. Okay, so that karmic partner, third party issues నుండి కంప్లీట్లీ ఈ పర్సన్ బయటకు వచ్చేసారు. సో సెవెన్ ఆఫ్ కప్స్ ఏంటంటే ఇక్కడ ఈ పర్సన్ కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు మీతో, బట్ ఎందుకో మీ భయపడుతున్నారు ఈ పర్సన్. మేబీ మీ మధ్య ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉండి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ కొంచెం మనీ మైండెడ్ పర్సన్ ఈ పర్సన్. సో ఈ పర్సన్ తన కెరీర్ డెవలప్ చేసుకోవడం కోసం అండ్ తన ఇమేజ్ పెంచుకోవడం కోసం చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. బట్ ఇక్కడ ఒక నెగిటివ్ పాయింట్ ఏంటి అని అంటే మనీ మైండెడ్. సో ఈ పర్సన్ మీతో కమ్యూనికేట్ అయితే చేస్తారండి త్వరలోనే. మీకు ఎంత కోపంగా ఉన్నారంటే మీరు ఇక్కడ ఈ ఊరు వదిలేసి వెళ్ళిపోవాలనిపిస్తుంది మీకైతే. మీ పర్సన్ మిమ్మల్ని అలా ట్రీట్ చేస్తున్నందుకు మీరు అంత కోపంగా ఉన్నారు. సో మీరు ఒక స్పిరిచువల్ పర్సన్ are spiritual ఎనర్జీలో ఉన్న, చాలా బ్యాలెన్స్డ్ ఉన్నా కూడా మీరు అలా రియాక్ట్ అవుతున్నారు. సో అంత ఇరిటేట్ చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్ మెంటాలిటీ ఎలా ఉంది, బిహేవియర్ అట్లా ఉంది, మీరేమి చేయలేని పరిస్థితి. సో అందుకే ఈ పర్సన్కి మీరు దూరంగా వెళ్ళిపోయి ఈ పర్సన్ కోసం అసలు మీరు ఆలోచించకుండా ఉండడం బెటర్ అని అనిపిస్తుంది. సో మీ ఇద్దరి మధ్య త్వరలో కొన్ని ఆర్గ్యుమెంట్స్ జరగబోతున్నాయి. ఒక క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో ఒక పర్సన్ ఉన్నారు మీ పర్సన్ లైఫ్లో, సారీ ఉన్నారు కదా, ఉండేవారు. So that is maybe third party. So ఈ రిలేషన్ ఎప్పుడైతే బ్రేకప్ అయిందో మిమ్మల్ని ఈ పర్సన్ తన సోల్మేట్గా చూడడం స్టార్ట్ చేస్తారు. ఓకే, సో మీరు మేబీ మేష, సింహ, ధనుష్ రాశులకు చెందిన పర్సన్తో డీల్ చేస్తున్నారు, ఒక బ్రోకెన్ హార్టెడ్ పర్సన్. అండ్ మీరు చాలా ఎమోషనల్ ఎనర్జీలో ఉంటారు ఎప్పుడు. మేబీ క్యాన్సర్, కర్కాటక రాశి, వృశ్చిక రాశి అండ్ మీన రాశులకు చెందిన పర్సన్ మీరు. ఓకే, సో నెక్స్ట్ ఏం జరగబోతుంది? Oh, Two of Cups energy, divine masculine and divine feminine energies. మీరు ఇక్కడ ఈ పర్సన్ ఏంటి అని అంటే ఈ పర్సన్ మీ సోల్మేట్, పాస్ట్ లైఫ్ కనెక్షన్ మీది. బట్ మీ పర్సన్ కాకుండా ఇంకెవరైనా ఉన్నారేమో మీకు, అంటే మీరు సెపరేషన్లో ఉన్నప్పుడు మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అనేది ఈ పర్సన్ డౌట్. సో కొన్నాళ్ళు మిమ్మల్ని స్పైయింగ్ అయితే చేశారు అండ్ మీరు రాంగ్ అనేది ఎక్కడా కూడా ప్రూవ్ అవ్వలేదు. సో మీరు ఒక కరెక్ట్ పర్సన్ అని ప్రూవ్ అయింది. And with Four of Wands again మేష, సింహ, ధనుష్ రాశుల ఎనర్జీ అండ్ మూన్ కార్డ్. ఇక్కడ ఇల్యూజన్స్ అయితే ఉన్నాయి చాలా మీకు అండ్ మీ పర్సన్కి కూడా. బట్ ఇక్కడ ఈ కనెక్షన్ అయితే ముందుకు వెళ్తుందా, లైఫ్ లాంగ్ ఉంటుందా ఈ రిలేషన్షిప్ అంటే ఉంటుంది. ఈ కనెక్షన్ చాలా స్లోగా వెళ్తుంది బట్ లైఫ్ లాంగ్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఏంజిల్స్ మాత్రం ఏం చెప్తున్నారంటే మీకు ఎస్, ఇదొక passionate energy but toxic energy. And ఆ మెసేజెస్, కాల్స్ ఏవైతే మీ పర్సన్ దగ్గర నుండి రావాలని వెయిట్ చేస్తున్నారో అవైతే వస్తాయి. అండ్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసం మీ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేసినట్టుగా తెలుస్తుంది ఇక్కడ. ఎందుకంటే Knight of Wands followed by Ten of Pentacles. So ఇదొక twin flame journey, twin flame connection కొంతమందికి. సో ఈ పర్సన్ ఏంటంటే ఇక్కడ ఫోకస్ మొత్తం మనీ పైన అండ్ వర్క్ పైన పెట్టారు కూడా ఆల్రెడీ. ఇప్పుడు మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికి రీజన్ ఏంటి అని అంటే అదే, తన టైం అండ్ మనీ, తన టైం అండ్ ఎమోషన్స్ మొత్తం కూడా తన వర్క్ పైన ఇన్వెస్ట్ చేస్తున్నారు. మిమ్మల్ని ఏమనుకుంటున్నారంటే మీ రిలేషన్షిప్ కోసం మీరు ఎంత కాలమైనా వెయిట్ చేస్తారు, ఎంత టైం అయినా వెయిట్ చేస్తారు, మీ పర్సన్ని తప్ప ఇంకెవరిని మీ లైఫ్లోకి రానివ్వరు అని ఒక్కొక్కసారి అనుకుంటున్నారు. బట్ ఒక్కొక్కసారి మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో, ఎప్పుడో మీరు బ్రేకప్ చెప్పేస్తారేమో అని మిమ్మల్ని దూరం పెడుతున్నారు. ఇలా రకరకాల రీజన్స్ అయితే ఉన్నాయి. మీ పర్సన్ బిహేవియర్ అయితే ప్రజెంట్ మీకు ఇరిటేటింగ్గా ఉంది. ఇక్కడ ఫైనాన్షియల్లీ మీరైతే వెల్ సెటిల్డ్ పర్సన్, మీ ఫోకస్ అయినా కూడా మీరు వర్క్ అండ్ ఫైనాన్సెస్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తారు. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ ఏంటి అని అంటే మీరు ఒక బెస్ట్ బిజినెస్ పర్సన్ అని అనిపించుకోవాలి అనేది మీ డ్రీమ్ అనమాట. సో మీరు కూడా మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు. ఈ పర్సన్ మళ్ళీ మీకు బ్రేకప్ చెప్పి వెళ్ళిపోకుండా ఆర్ సడన్లీ మిమ్మల్ని బ్లాక్ చేయకుండా మీరు కూడా ముందు జాగ్రత్త పడుతున్నారు. ఏంటి అని అంటే ఈ పర్సన్ ఉన్నా లేకపోయినా కూడా మీరు మీ లైఫ్లో ముందుకు వెళ్ళడానికి, నెక్స్ట్ స్టెప్ వేయడానికి డెవలప్మెంట్ వైపు ఫోకస్ పెడుతున్నారు. మీరు మీ కెరీర్ పైన, మీ ఫైనాన్సెస్ పైన, మీ హెల్త్ పైన, వెల్త్ పైన, సారీ మీ హెల్త్ పైన అండ్ మీ ప్రొఫెషన్ పైన. ఓకే, సో చాలా వెయిటింగ్ పీరియడ్ అయితే ఉంది ఇక్కడ ప్రజెంట్ మీ లైఫ్లో. అండ్ మీరు డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే కోరుకుంటున్నారు, అది మాత్రం జరగడం లేదు. అండ్ రీయూనియన్ అనేది తప్పకుండా జరుగుతుంది ఇక్కడ. Reunion with Temperance, okay, reunion card with temperance. ఇది ఒక డివైన్ కనెక్షన్ అని చెప్తోంది యూనివర్స్. ఇక్కడ చాలామంది ఏంజల్స్ ప్రొటెక్షన్లో ఉన్నారు. మీరు ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారంటే మిమ్మల్ని ఎక్కువ మీరు ఆలోచించొద్దు అని చెప్తున్నారు ఇక్కడ. అంటే మీకోసం ఆలోచించిన వాళ్ళ కోసం మీరెందుకు ఆలోచిస్తారు, మీరెందుకు Three of Swords energy heart break సిచ్యువేషన్లోకి మీరెందుకు వెళ్తున్నారు అనేది ఏంజల్స్ చెప్తున్నారు ఇక్కడ. విత్ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ మీరు చాలా బాధపడుతున్నారు ఇక్కడ మీ పర్సన్ బిహేవియర్తో. బట్ అయినా కూడా మీ పర్సన్కి కొంచెం కూడా అక్కడ కేర్ అనేది లేదు, మీ పైన అట్రాక్షన్ లేదు, ఎఫెక్షన్ లేదు, ఏమీ లేదు. మీరంటే just money and work, money and work ఇదే చూసుకుంటున్నారు. బట్ ఈ పర్సన్ మీరు చాలా ఇష్టపడ్డారు ఈ పర్సన్ని, కానీ ఈ పర్సన్ ఒక డెవిల్ ఎనర్జీలో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు మీరు ఇప్పుడు. సో డీప్ కాన్వర్సేషన్ అయితే చేసుకుంటారు మీరు. ఈ పర్సన్ త్వరలోనే మీకు కమ్యూనికేట్ చేస్తారు అండ్ అన్ని విషయాలు మీరు మళ్ళీ డిస్కస్ చేసుకుంటారు. సో ఈ పర్సన్ ఈ సిచ్యువేషన్ని ప్రశాంతంగా మళ్ళీ చేంజ్ చేయడానికి.